పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం నేను చదువుతున్నాను. 1 Corinthians chapter 3 verse 6. 3వ అధ్యాయం 6వ వచనం. నేను నాటితిని, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగ చేసిన వారు దేవుడు. ఈ మాట నేను చెప్తాను, నా వెనక మీరు చెప్పండి. ఇది స్కూల్ కాదు, అయినా మన మనసులో ఉండాలని చెప్పాలని నేను ఆలోచిస్తున్నాను. నా ప్రారంభ సంవత్సరాల్లో అలాగే చెప్పేవాడిని, తర్వాత మానుకున్నాను. చెప్పండి. నేను నాటి తిని, అపోలో నీళ్లు పోసాను, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే. మంచిది. ఇప్పుడు మీరు చెప్పనక్కర్లేదు. కొద్ది నిమిషాలు వాక్యం మనం విందాం. రాత్రి సమయం కనుక ఈ జాగ్రత్తగా మనం వాక్య సందేశాన్ని పొంది ముగించుకొని మిగతా కార్యక్రమాల్లో, ప్రయాణాల్లో ముందుకు సాగడం మంచిది. దైవజనుడైన పౌలు గంభీరమైన సత్యాలు గ్రహించాడు, రాశాడు, ప్రకటించాడు, మనకు అందించి వెళ్ళాడు. కొరింథులో సంఘం కట్టబడ్డం అది ప్రభు యొక్క మహాసంకల్పం. అది దేవుని చిత్తూరులో కానీ palamanaerలో కానీ అలాగే అనేక స్థలాల్లో కట్టబడిన సంఘాలు, కడపలో కానీ సంఘాలు ఏర్పడడం ప్రభు కృప. ఆయన సంకల్పం ఆయన నెరవేర్చాడు దగ్గర కాలంలో. దానికి ఆయన ఏం చెప్తాడంటే, నేను నాటి తిని అన్నాడు. నేను నాటి తిని అన్నాడు. నేను నాటి తిని అన్నా. దానికి దీనికి చాలా తేడా. నేను నాటి తిని అనలేదు, కానీ నేను నాటి తిని అన్నాను మామూలుగా. తర్వాత అపోలో నీళ్లు పోసాను అన్నాడు. నేను నాటి తిని, నేనే నీళ్లు పోసాను, నేనే వృద్ధి కలుగు చేశాను అన్నాడు. అనడు. ఆయన నోట ఆ మాట రాదు, మనం వినలేదు. కొంతమందికి ఈ రోజుల్లో ఏమొచ్చిందంటే ఏమనుకుంటున్నారు, ఇది నేను చేసిన పని, నేను లేకుండా ఇది ప్రారంభం కాలేదు, గుర్తుపెట్టుకోండి. నేనే ప్రయాసపడ్డా, ఖర్చు పెట్టా, ఇబ్బంది పడ్డా, నేనే వాక్యం చెప్పా, నేనే తిరిగా, నేనే ఇబ్బంది పడ్డా, నేనే నేనే నేనే.
తప్పు అది. ఎవరు ప్రయాసపడినా వ్యక్తులను మనం హెచ్చింపకూడదు. అది మనం గ్రహించాలి. ప్రభువును హెచ్చించాలి. ప్రభు వాడుకున్నాడు ఒక ఫాక్స్ గారిని, ఒక అగ్రిప్ గారిని, ప్రభుదాస్ గారిని, ఎస్ ఆనందం గారిని, ఇంకా అనేక మందిని వాడుకున్నాడు. శ్రీశైలంలో ఉండేవారు అజరయ్య గారు, వారిని వాడుకున్నాడు. చంద్రన్ గారిని వాడుకున్నాడు. ఈ ప్రాంతంలో పనిచేయడానికి ప్రారంభ దినాల్లో నెల్లూరు జిల్లా నుంచి కొందరు, ఇంకా ఆయా స్థలాల నుండి కొందరు, వెంకటగిరి అక్కడి నుండి ఇక్కడ నుండి వచ్చి ప్రయాసపడ్డారు, పనిచేశారు. వారందరి ప్రయాస ప్రభువు దీవించి ఫలింపచేశారు. సంఘాన్ని ఆయన ఏర్పాటు చేశారు. నాటువాడు ఒకడు, నీళ్లు పోయేవాడు ఒకడు, కానీ వృద్ధి కలుగజేయవాడు పౌలు కాదు, అపోలో కాదు. విన్నారా? చిత్తూరులో పని ఎలా జరిగిందో మనకు తెలుసు, కడపలో పని ఎలా జరిగిందో మీకు తెలుసు. 50 సంవత్సరాలు దాటింది ప్రభు వల్ల. రామలింగారెడ్డి గారి కుటుంబాన్ని ప్రభు నడిపించి వారి ద్వారా వారి సహకారాలను అనుగ్రహించి 5 మందితో చిన్న పని ప్రారంభిస్తే ఈనాడు దాదాపు 400 మంది విశ్వాసులు ప్రభు అనుగ్రహించాడు. ఆయన కృప, ఆయన పని తప్ప నా పని కాదు, నా ద్వారా జరిగింది కాదు. వృద్ధి అనే విషయం ఈరోజు మనం గమనిస్తున్నాం. 10 సంవత్సరాల కిందట బెంగళూరులో వైట్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా తక్కువ మంది ఉండేవారు. ఎజ్రా గారితో కూడా నేను ప్రయాణంలో చెప్తూ వచ్చాను. థిన్ గ్యాదరింగ్ ప్రారంభ సంవత్సరాలు. ఈనాడు చూస్తే ఒక చక్కని, అంటే మందిరం కాదు అది, స్కూల్లోనే వారికి ఇచ్చిన స్థలమే, వారే ఖర్చు పెట్టుకొని ఈ పిఓపి వేసి దానికి కావాల్సినటువంటి హాల్ చక్కగా అనుకూలంగా తయారు చేసుకున్నారు. Full, hall full. వృద్ధి కలుగ చేసిన వాడు ఎవరు? ప్రభువే. అన్న జోసెఫ్ గారు వెళ్ళిపోయారు. సంఘములో అబ్రహాం లింకన్ గారు వారి సహకారులు పెద్దలుగా ఉండి పనిచేస్తూ వచ్చారు. మరి జోసెఫ్ గారు కూడా పెద్దలుగా ఏర్పాటు చేయబడి ఇప్పుడు ఆ సంఘ బాధ్యతలు ఎక్కువ నిర్వర్తించడానికి వారు యొక్క పంపబడ్డారు. స్థానికంగా ఉన్న ప్రియులు కూడా పెద్దలుగా ఉండి దాన్ని చక్కగా జరిగిస్తున్నారు. వృద్ధి కలుగ చేసేవాడు ప్రభువే, అది మనం గ్రహించాలి. అంచెలంచెలుగా అంచెలంచెలుగా క్రమక్రమంగా సంఘాన్ని, మందను ఆయన వృద్ధి చేస్తాడు. ఇది మనం నమ్మాలి. వృద్ధి కలుగ చేయవాడు దేవుడే.
ఇక్కడ కొరింథులో కట్టబడిన సంఘం అది దేవుని వ్యవసాయం అనే పోలిక మనసులో పెట్టుకొని ఆయన మాట్లాడుతున్నారు కదా. మేము దేవుని జతపని వారు, మీరు దేవుని వ్యవసాయం అని. కొరింథులో సంఘం దేవుని వ్యవసాయం. ఇక్కడ palamanaerలో ఉన్న సంఘం ఇది దేవుని వ్యవసాయం కదా. ఆయన వ్యవసాయం, ఆయన గృహం, ఆయన ఆలయం, ఆయన శరీరం, ఆయన కట్టడం, ఆయన కన్యక, ఆయన మంద, ఆయన తోట, ఆయన దండు. ఎక్కడ చదివిన కొరింథీ పత్రికల్లో అలాగే రాశారు. Metaphors of the church. సంఘము దాని అలంకారాలు చెప్తూ దేవుని వ్యవసాయం, దేవుని గృహం, దేవుని ఆలయం, దేవుని మంద, దేవుని తోట, దేవుని దండు, ఆయన కన్యక, ఆయన పెళ్లి కుమార్తె. మనం ప్రభువుకు చెందిన వారు అని ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. నేనే చేశాను, నా ద్వారా జరిగింది అనే భావం మనలో రాకూడదు. ఇక్కడ ఉన్న వారిలో ఆ భావం లేదు, రాదు. మనం తిరిగినంత వరకు, వారిని గమనిస్తున్నంత వరకు రూఢిగా చెప్పండి, నా ద్వారా జరిగింది అని అతిశయించే వారి పనిని ప్రభు తగ్గిస్తాడు, మరుగు చేస్తాడు, కొన్నిసార్లు నిష్ప్రయోజకులుగా కూడా చేస్తారు. మన మట్టుకు మనం నిత్యము భయము కలిగి మన సొంత రక్షణ కాపాడుకోవాలి, కొనసాగించుకోవాలి. దేవుని వ్యవసాయం. కొరింథులో సంఘం కట్టబడడం చిన్న సంగతి కాదు. మర్యాదస్తులుగా ఉన్నవారు కాదు వారు. కొరింథీయుడు అంటే చెడిపోయిన వాడు అని, ఫుల్ ఆఫ్ ఇమ్మొరాలిటీ, నైతికంగా జారిపోయిన జీవితం, అపవిత్రమైన జీవితాలకు అలవాటు పడ్డారు వారు, మునిగి తేలుతున్న వారు కొరింథీయులు. అటువంటి కొరింథులో దేవుని రాజ్యానికి వారసులు కాని స్థితిలో ఉన్నవారిని ప్రభు దర్శించి సువార్త మర్మము వారికి బయలుపరిచి ఎన్నిక లేని వారిని, వెర్రి వారిని, బలహీనులను, కులహీనులను, జ్ఞానహీనులను ఆయన ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏర్పరచుకున్నాడు అని మొదటి అధ్యాయంలో వారి గురించి రాశారు కదా. మీ పిలుపును, మీ ఏర్పాటును మీరు చూడండి, ఎంత చక్కని పిలుపుతో ఆయన మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ కట్టబడిన సంఘం అది మర్చిపోలేడు. కొరింథులో సంఘం కట్టబడ్డానికి ప్రభు ఎవరిని వాడుకున్నాడు?
పౌలుని వాడుకున్నాడు. ఇంకెవరిని వాడుకున్నాడు? అకుల ప్రిస్కిల్లను వాడుకున్నాడు కదా. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం ప్రకారం కొరింథులో మొదటిగా పనిచేసిన వారు డేరాలు కుట్టేవారు. ఎవరు వారు? ఒక జంట, అకుల ప్రిస్కిల్ల. వారు సూది దారాలతో కంటానితో పనిచేసేవారు, కానీ సమయాన్ని ప్రభు పనికి ఖర్చు పెట్టారు. పౌలుతో వారు కలిసి సువార్త ప్రకటించడం ద్వారా కొరింథులో సంఘం కట్టబడింది. ఆ ముగ్గురి ఐక్యత, వారి ప్రార్థన, వారి భారం, వారి దర్శనం, దాన్ని బట్టి సంఘం కట్టబడింది. సామ్రాజ్యాలు కట్టేవారు ఉన్నారు, సంఘాలు కట్టలేరు. ఈ లోకంలో ఎన్నో కట్టేవారు ఉన్నారు, సంఘాలు కట్టలేరు. సంఘాలు కట్టాలంటే ప్రభు యొక్క దర్శనం ఉండాలి, భారం ఉండాలి. నా ద్వారా ప్రభు నాకు ఇచ్చిన రక్షణను బట్టి నేను సువార్త అందించాలి, సాక్ష్యం ఇవ్వాలి అనే భారంతో మనం పనిచేస్తే ప్రభు పనిని ఫలింపచేస్తారు. కొరింథు సంఘంలో వారు పనిచేశారు. తర్వాత ఇక్కడ రాస్తున్నాడు, అపోల్లో ఆయన కూడా నీళ్లు పోశాడు అని. ఈ అపోల్లో చాలా గొప్ప విద్వాంసుడు, ఆత్మలో తీవ్రత గలవాడు, ఒకప్పుడు యోహాను బాప్తిసం మాత్రమే ఎరిగినవాడు, పరిమితమైన జ్ఞానం గలవాడు. కానీ బోధకునికి బోధించిన వారు ఎవరంటే డేరాలు కుట్టేవారు, అకుల ప్రిస్కిల్ల. వారు చేర్చుకొని ప్రభు మార్గము మరీ విశదముగా ఆయన తెలియచేశారు. దానివల్ల వీరు చెప్పలేని అనేక స్థలాల్లో అపోల్లో వెళ్ళి వాక్యం అందించారు. పౌలు సువార్త విత్తనాలు నాటగా, అకుల ప్రిస్కిల్ల వీరందరూ నాటగా నీళ్లు పోసిన వాడు అపోల్లో కదా. నువ్వు నాటిన దాంట్లో నేను పని చేయను, నీది నీదే, నాది నాది, నీది నీది తేటగా ఉండాలా, నాది నాది తేటగా ఉండాలి. నా తోటలోకి నువ్వు రాకూడదు, నీ తోటలోనికి నేను రాను, రమ్మన్నా రాను, రానంటే రాను. ఇలా ఉన్నారు ఇవాళ విశ్వాసం. క్రీస్తు మనసు ఎక్కడున్నది? నిలబడి మాట్లాడినప్పుడు ఏమేమో మాట్లాడతాం మనం. కలుపుకునే తత్వం ఎక్కడుంది? కలహం లేకుండా, అసూయ లేకుండా, పగ లేకుండా, క్షమించుకొని, సహించుకొని, ఓర్చుకొని, సహోదరులను సంపాదించుకొని మనం పనిచేయలేమా? ఈ చిన్న పని మనం చేయలేమా? మన యొక్క అహంభావాలు అడ్డొస్తున్నాయి, మన వ్యక్తిత్వాలు అడ్డొస్తున్నాయి. తగ్గించుకోవాలి. నేనేమి కాదు, ప్రభు పని ముఖ్యం, సంఘం ముఖ్యం, సంఘక్షేమం కొరకు నేను తగ్గించుకుని ఈ పని చేస్తాను అంటే ప్రభుకి ఎంత మహిమ కలుగుతుంది.
ఎవరు తగ్గించుకుంటారు? ఆత్మ సంబంధులు తగ్గించుకుంటారు, అంతే కదా. అతిశయించే వారు ఎట్లా తగ్గించుకుంటారు? చాలాసార్లు చిన్న చిన్న విషయాల్లో మనము తగ్గించుకోవడం, దీనత్వం, విధేయత, అణకువ, విరిగి నలిగిన హృదయం లేక, పరిశుద్ధాత్మకు లోబడక, వాక్యానికి లోబడక, మన వ్యక్తిత్వాన్ని హెచ్చించుకొని సంఘాలకు భంగం కలిగించే రీతిగా ప్రవర్తిస్తున్నాం. ఎందుకు? సహోదరులు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట, పని చేయుట ఎంత మేలు, ఎంత మనోహరం. పౌలు అపోలోతో భేదించి పని చేయడం లేదు. అంతే, నేను నాటితిని, అపోలో నీళ్లు పోశాడు. నిస్సారంగా చెప్పేవారు. కటపాలెంలో సునందం గారు ఉన్న దినాల్లో వారి కుమార్తె సూజన్ ఉండేది. ఏదో ఇష్టపడి సునందం గారు ఒక మొక్క నాటింది. తర్వాత రెండో రోజు చూస్తే ఈ సూజన్ వెళ్ళి దాన్ని పీకింది. తల్లి నాటిన దాన్ని కుమార్తె పోయి తుంచివేసింది. ఆమె బాధపడుతుంటే ఆనంద్ గారు వెళ్ళి అన్నారు, తల్లి నాటెను పిల్ల పీకెను. సునందం బాధపడద్దు అని. నాటేవారు ఒకరైతే పీకేవారు మరొకరు ఉంటున్నారు. వద్దు, ఈమె అనుకున్నాము. సెకండ్ డ్యూటీ అన్నారు. డ్యూటీ కాదు, పోటీలు వస్తున్నాయి, జాగ్రత్త. పోటీలు వద్దు మనకి. ఏం తప్పు? మనకి కనబడకపోతే ఏం తప్పు? నిలబడకపోతే ఏం తప్పు? ప్రార్థన చేయకపోతే ఏమి లోటు? ఏమి ఆశీర్వాదం ఆగిపోతుంది అక్కడ ఏమైనా? నువ్వు మహిమ రాదు. కొరింథు సంఘానికి ప్రభు పౌలు ద్వారా చక్కని పాఠాలు నేర్పించారు. ఇక్కడ నేను నాటితిని, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే అని చెప్తున్నారు. అది చక్కగా వృద్ధి చెందిన సంఘం. ప్రారంభంలోనే అసలు ఆటంకాలు కలిగినాయి. అపోస్తుల కార్యాలు 18లో మనం చదివితే రెండవ పేరాలో అంటాడు, భయపడకు, నీకు హాని చేయుటకు ఎవడు నీ మీదకి రాడు, నేనున్నాను నీకు తోడై. ఈ పట్టణంలో నాకు బహుమంది జనం ఉన్నారు. ఎక్కడ? కొరింథులో. కట్టబడే సంఘాన్ని గురించి ప్రభు వాగ్దానం ఇచ్చాడు వారికి. ఈ పట్టణంలో నాకు బహుమంది జనం ఉన్నారు.
ఆ ప్రకారమే జరిగింది. ఆత్మలు చేర్చబడగా సంఘం కట్టబడింది. కట్టబడిన సంఘంలో ఎన్నో లోటుపాట్లు ఉన్నాయి, అంతే కదా. సంఘాలు కట్టబడుతున్నాయి, లోటుపాట్లు ఉంటాయి. ప్రారంభ దినాల్లో కనబడకపోవచ్చు, కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ లోపాలు, బలహీనతలు కనబడుతుంటాయి. అక్రమంగా ఉన్న వాటిని క్రమపరచడానికి ఆయన మొదటి పత్రిక రాశాడు కదా. ప్రసంగాలు చేసి వెళ్ళిపోయేవాడు కాదు పౌలు. 10,000 మంది ఉపదేశకులు మీకున్న తండ్రులు అనేకులు లేరు అని అందుకే ఆయన సువార్త ద్వారా నేను మిమ్మల్ని కన్నాను అన్నాడు ఇదే పత్రికలో. అవునా? నాటితిని అన్నాడు ఇదే పత్రికలో. కన్న తండ్రిగా, నాటిన వాడుగా ఆ సంఘం పట్ల భారం కలిగి దాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన కోరుకుంటున్నాడు. ఒక స్థలంలో వ్యవసాయం, దేవుని వ్యవసాయం జరగాలంటే దానికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, కార్యాచరణ ఉన్నది.